Hello hi welcome to our channel story Ni Kosam. రచయిత మోసిన్ గారు. కథలోకి వెళ్ళిపోదాం. నువ్వు ఆగయాన్, తన వల్ల ఇదంతా అంటూ నువ్వు వెళ్ళవే ముందు అని బలవంతంగా తోస్తుంది రీనా. ఇవాన్షి ముందుకు పడబోయిన తన్ని ఎవరో పట్టుకున్నారు. రీనా, దాక్షాయిని గారు షాక్ అయి చూస్తున్నారు వాళ్ళ వైపు. అయాన్ వెళ్ళి ఇవాన్షిని పట్టుకున్నాడు. రీనా, ఏంటి నువ్వు చేస్తుంది అని గంభీరంగా అడిగారు మహేంద్రవర్మ గారు. ఆ అది మామయ్య అంటుంది భయంగా చూస్తూ. ఏం చేసిందన్ని తన్ను తోసేస్తున్నారు అని అడిగారు దాక్షాయిని గారిని కోపంగా చూస్తూ. భయంతో నోటి మాట కూడా రావడం లేదు ఆవిడికి. మాట్లాడండి, తను ఒక డాక్టర్, తనతో అలాగైనా బిహేవ్ చేసేది అని కోపంగా అంటూ ఇవాన్షిని చూశాడు. తను ఏడుస్తూ తల కిందికి దించుకొని ఉంది. ఎందుకురా ఏడుస్తున్నావు అంటూ తన చిన్ పట్టుకొని పైకి లేపి, ఇవాన్కి ఏం కాదు ఓకేనా, మనం ఉండగా వాడికి ఏమైనా జరగనిస్తామా చెప్పు అంటూ తన వైపు చూసి మాట్లాడుతున్నారు మహేంద్ర గారు. ఆయన్ని ఆశ్చర్యంగా చూస్తుంది. వెళ్ళు, వెళ్ళి ఇవాన్కి సర్జరీ చేయి అంటుంటే, అది ఇవాన్ దగ్గరికి వెళ్ళడానికి నేను ఒప్పుకోను అన్న మాట పూర్తవ్వకుండానే నువ్వు మాట్లాడితే చంపేస్తాను అంటూ కళ్ళు ఎర్రజేసి వేలు చూపిస్తూ యమా సీరియస్గా అన్నారు మహేంద్ర గారు. ఆయన వాయిస్లో బేస్కి భయపడి సైలెంట్ అయ్యారు. నువ్వు వెళ్ళమ్మాడి అన్నాడు మృదువైన స్వరంతో. ఇవాన్షి భయంగా చూస్తుంది దాక్షాయిని వైపు. తన్నే చూస్తుంది ఉరిమే కళ్ళతో. రూమ్ నుండి నర్స్ బయటికి వచ్చి ఇక్కడ అమ్మాడి ఎవరు అని అడిగింది. అందరూ మౌనంగా ఉంటే తనే అంటూ చూపించారు మహేంద్ర గారు. మిమ్మల్ని పేషెంట్ కలవరిస్తున్నాడు, మీరు త్వరగా రండి లోపలికి అంది ఆ నర్స్. ఇవాన్షి వాళ్ళని చూసింది. నువ్వు వెళ్ళు, నిన్నెవరైనా ఏమైనా అంటే నేను చూసుకుంటాను అన్నారు మహేంద్ర గారు. మహేంద్ర గారిని ఒకసారి చూసి అయాన్ని చూసి ఫాస్ట్గా ఐసీయూలోకి వెళ్ళింది. బెడ్ చుట్టూ వైర్స్, ఆక్సిజన్ మాస్క్ పెట్టుకొని చేతి నిండా వైర్స్, తలకి కట్టు, తన బట్టల నిండా రక్తం, హార్ట్ మీద తన పేరు దగ్గర వైర్స్, చేతికి నీడిల్. ఎప్పుడూ నవ్వుతూ కూల్గా ఉండే ఇవాన్ ఇప్పుడు ప్రాణాలతో పోరాడుతూ ఉన్నాడు హాస్పిటల్ బెడ్ మీద. తన వల్ల కావడం లేదు ఇవాన్ని అలా చూసి. అడుగు ముందుకు పడ్డం లేదు. అతి కష్టంగా బెడ్ దగ్గరికి వెళ్ళింది. మీరేనా అమ్మాడి అంటూ తనని చూశారు డాక్టర్ అమృత. అని మాత్రమే అంది ఇవాన్ని చూస్తూ. డాక్టర్ ఇవాన్షి మీరా అని షాక్ అయ్యి అడిగారు అమృత గారు. అవును, అతని కండిషన్ ఎలా ఉంది అని అడిగింది ఎక్కువ డిస్కషన్ పెట్టుకోకుండా. స్టమక్లో ఇంజురీ అయ్యింది, క్రిటికల్గా ఉంది, సర్జరీ చేయాలిగా అని చెప్తుంటే ఇవాన్షి ఇతను టెస్ట్ చేసిన రిపోర్ట్ చూపించండి అని అడిగింది. అలాగే డాక్టర్ అని ఇవాన్ రిపోర్ట్స్ ఇచ్చింది. వాటిని అబ్జర్వ్ చేసి ఆపరేషన్ థియేటర్కి షిఫ్ట్ చేయండి, సర్జరీ అన్ని ఏర్పాట్లు చేయండి అని సీరియస్గా చెప్పింది ఇవాన్షి.
అలాగే డాక్టర్ అంటూ ఫాస్ట్గా తను చెప్పినట్లే ఆపరేషన్ రూమ్కి తీసుకెళ్లారు. త్రీ అవర్స్ పట్టింది ఇవాన్షికి స్టొమక్ మొత్తం క్లీన్ చేయడానికి. ఆపరేషన్ అయిపోవడంతో బయటికి వచ్చింది. బయట అందరూ టెన్షన్గా అటు ఇటు తిరుగుతుంటే దాక్షాయణి గారు మాత్రం కోపంగా ఉన్నారు. మహేంద్ర గారి ముందు బయటపడకుండా నార్మల్గానే ఉన్నట్లు నటిస్తోంది ఆవిడ. ఇవాన్షి బయటికి రాగానే తన దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది స్వీటీ అని అడిగాడు టెన్షన్గా. సర్జరీ చేశాను అయాన్, ఇవాన్ అన్కాన్షియస్లో ఉన్నాడు. కాన్షియస్లోకి రావడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకో టూ అవర్స్లో అతన్ని రూమ్కి షిఫ్ట్ చేస్తారు, వెళ్ళి చూడొచ్చు. కానీ ఎక్కువగా అతనితో మాట్లాడించకండి అని చెప్పి thank you sir, మీ వల్లే నేను సర్జరీ చేయగలిగాను, thank you so much sir అని చెప్పి అయాన్ దగ్గరికి వెళ్ళి నిలబడింది. తను అలసిపోయి ఉండడంతో తన భుజం మీద చేయి వేసి చైర్లో కూర్చోబెట్టాడు. తన పక్కనే అయాన్ కూడా కూర్చోవడంతో అతని చేతిని గట్టిగా పట్టుకుని భుజం మీద తలవాల్చి మౌనంగా ఎటో చూస్తూ ఉండిపోయింది. తనని అదేకంగా చూస్తూ ఉన్నారు మహేంద్ర గారు. స్వీటీ, ఏమైనా తిందు పదరా, నీరసంగా ఉన్నావు అన్నాడు. నిన్నే నైట్ నుండి ఏం తినలేదు, కొంచెం తిందు పద అంటుంటే మహేంద్ర గారు వెళ్ళి ఇవాన్షి పక్కన కూర్చొని, ఏంటమ్మాడి ఇలా తినకుండా ఉంటే ఇవాన్కి కోపం వస్తుంది కదా, వాడు లేచాక నా అమ్మాడి ఏం తినలేదు, మీరంతా ఏం చేస్తున్నారు తన్ని పట్టించుకోకుండా అని మా మీద అరుస్తాడు, వెళ్ళు వెళ్ళు ఏమైనా తినేసిరా అమ్మా అన్నారు లాలనగా. మీరెవరు? ఇవాన్ నన్ను అమ్మాడి అని పిలుస్తాడు, మీకు నేను తెలుసా అని అడిగింది కన్ఫ్యూజన్గా చూస్తూ. మహేంద్ర గారు నవ్వుతూ, నేను నీకు తెలియదు కానీ నువ్వు నాకు తెలుసు అన్నారు. ఆశ్చర్యంగా చూస్తుంది అతని వైపు. దాక్షాయిని ఇంకా రీనా ఇద్దరు కోపంగా చూస్తున్నారు ఇవాన్షిని. మీ మీరెవరు అనగానే నేను ఇవాన్ ఫాదర్ని మహేంద్రవర్మ అనగానే వెంటనే టక్కున లేచి నిలబడింది. ఆయన కూడా నిలబడి, నీ గురించి ఇవాన్ ఎప్పుడూ చెప్తూ ఉంటాడు అమ్మాడి అనగానే, నన్ను మీరైనా నమ్మండి సార్, నేను ఇవాన్ని చంపాలి అనుకోలేదు అనగానే, నేను నిన్ను నమ్ముతానమ్మాడి, వెళ్ళు వెళ్ళేమైనా తినేసిరా అన్నాడు. నాకు ఆకలిగా లేదు సార్. ఆకలి లేకపోయినా వెళ్ళి కొంచెం తిను అని బలవంతం చేయడం వలన ఇక తప్పక వెళ్ళింది అయాన్తో రెస్టారెంట్కి. ఏదో కొద్దిగా తిని బయటికి వచ్చారు ఇద్దరు. అక్కడి నుండి హాస్పిటల్కి కాకుండా ఇంకోవైపు తీసుకెళ్తున్నాడు అయాన్. ఎక్కడికి తీసుకెళ్తున్నావు అయాన్? నీతో కొంచెం పనుంది అంటూ ఒక ఓపెన్ ప్లేస్ దగ్గర కారు ఆపి దిగు అన్నాడు. ఇవాన్షి ఏం మాట్లాడకుండా కారు దిగింది. అయాన్ తననే చూస్తుంటే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అయాన్ అని అడిగింది. నీకు ఇవాన్కి మధ్య ఏం జరిగింది? నైట్ కూడా అతనితో ఎందుకంత ర్యాష్గా మాట్లాడావు? ఇవాన్ ప్రపోజల్ని నువ్వు యాక్సెప్ట్ చేయలేదా అడిగాడు అనుమానంగా. మౌనంగా ఉంది తను. నిన్నే అడిగేది, ఇప్పటికైనా నిజం చెప్పు అని సీరియస్గా అడిగాడు. యాక్సెప్ట్ చేయలేదు అంది ఏడుస్తూ. చెయ్యలేదా అని ఆశ్చర్యంగా చూస్తూ, నీకు ఇవాన్ అంటే ఇష్టమే కదా, మరి ఎందుకు రిజెక్ట్ చేశావు అన్నాడు.
నేను వాళ్ళ స్టేటస్కి సరిపోనయాన్. నీకెన్నిసార్లు చెప్పానా ఇంతేనా స్వీటీ? ఇవాన్ ఎప్పుడైనా స్టేటస్ చూశాడా? నిన్ను నిన్నుగా ప్రేమించాడు. వాడు నిన్ను ఎంతలా ప్రేమించాడో నాకు తెలుసు. అసలు వాడు ఇండియాలో ఉండడానికి రీజనే నువ్వు అన్నాడు కోపంగా. అలాగే చూస్తుంది అయాన్ని. వాడు యూకేలో హాస్పిటల్ పెట్టుకోవాలి అనుకున్నాడు. అక్కడే సెటిల్ అవ్వాలి అనుకుని ఎన్నో కలలు కన్నాడు. నీతో దూరంగా ఉండలేక నీ కోసం వాడి ఎయిమ్ని మార్చుకుని ఇక్కడే హాస్పిటల్ పెట్టుకున్నాడు. వాడికి నువ్వంటే పిచ్చి అని తెలుసు, కానీ నీకోసం చచ్చేంత అని ఇప్పుడే తెలిసింది. నిజం చెప్పు స్వీటీ, ఎందుకు ఇవాన్ని దూరంగా వెళ్ళమన్నావు? ఎందుకు కనిపించొద్దన్నావు? ఆశ్చర్యంగా చూసింది అయాన్ని. నువ్వు నిన్న ఇవాన్తో మాట్లాడిన మాటలు నేను విన్నాను అంటూ తన ముందు చేతులు కట్టుకుని నిలబడ్డాడు తననే చూస్తూ. దాక్షాయణి గారిని నేనంటే ఇష్టం లేదయాన్. రీనా ఇవాన్ని ప్రేమిస్తుంది. తను ప్రేమిస్తే నువ్వు త్యాగం చేశావా? అడిగాడు సూటిగా చూస్తూ. తను మౌనంగా ఉంది. మరి దాక్షాయణి గారు ఎందుకు అంత కోపంగా ఉన్నారు నీ మీద? ఇవాన్కి దగ్గరగా ఉన్న ఇవాన్ లవ్ని యాక్సెప్ట్ చేసిన అమ్మని చంపేస్తామన్నారు. ఏంటి ఏంటి ఇవాన్షి నువ్వు మాట్లాడేది అన్నాడు. అవును, మేము సాగర్ వెళ్ళినప్పుడు రిసార్ట్లో నేను రెడీ అయ్యాక నాకు కాల్ వచ్చింది. లిఫ్ట్ చేసి హలో ఎవరు అన్నాను. నేను దాక్షాయణి మాట్లాడుతున్నాను, చెప్పండి ఆంటీ అన్నాను. నా కొడుకుని తీసుకుని ఎక్కడికి వెళ్ళావు? తను మాట్లాడవే ఇవాన్షికి అనుమానంగా ఉన్న సాగర్ వచ్చామాంటీ అని నార్మల్గానే సమాధానమిచ్చింది. నువ్వు నా కొడుక్కి ఏం మాయ చేసావే? వాడు నీ వెనకాలే తిరుగుతున్నాడు. ఆంటీ మీరు చాలా చీప్గా మాట్లాడుతున్నారు. నీలాంటి దానితో ఇంకెలా మాట్లాడాలి? నా కొడుక్కి ఆస్తున్న కోటీశ్వర్లింటికి అల్లుణ్ణి చేయాలి అనుకున్నాను. నీలాంటి బజారు దాన్ని ఇంటికి కోడలుగా చేసుకుంటే పోయేది మా పరువే. ఆంటీ ఏం మాట్లాడుతున్నారు? నేను అలాంటి దాన్ని కాదు, కాస్త మర్యాదగా మాట్లాడండి ఆంటీ అని కొంచెం సీరియస్గా అంది ఇవాన్షి. ఏంటే ఉన్న మాటలంటే పౌరుషం పొడుచుకొస్తోంది, నీలాంటి దానికి మర్యాద ఏంటి? తను అలా అనేసరికి ఏడుస్తుంది ఇవాన్షి. నా కొడుక్కి దూరంగా ఉండు, కాదని వాడికి దగ్గరవ్వాలని చూసావో మీ అమ్మని చంపేస్తాను గుర్తుంచుకో అని కాల్ కట్ చేశారు. అప్పుడే ఇవాన్ ఇవాన్షికి కిందికి తీసుకెళ్లడం, ప్రపోజ్ చేయడం జరిగింది. ఇది అయాన్ జరిగింది. ఏంటి స్వీటీ నువ్వు అంటుంది? ఇప్పుడు చెప్పు, నేను చేసింది తప్ప? ప్రేమించిన వాడు కావాలా, ప్రేమను పంచే అమ్మ కావాలని అడిగితే నాకు అమ్మ కావాలి అని ఇవాన్కి దూరంగా ఉంటున్నాను అయాన్ అంది ఏడుస్తూ. మరి ఈ విషయం ఇప్పటిదాకా నాకెందుకు చెప్పలేదే అన్నాడు అయాన్. మౌనంగా ఉంది తను. నీతో కాదు ఆంటీతోనే తెలుసుకుంటాను అని కోపంగా ముందుకు నడుస్తుంటే అయాన్ అయాన్ ఆగయాన్ అంటూ అతని ముందుకు వెళ్ళి ఆపింది. నువ్వు అడ్డు తప్పుకో స్వీటీ అంటూ తనని తోస్తున్నాడు అయాన్ కోపంగా. ఎక్కడికి అయాన్ నువ్వు వెళ్ళేది? ఆగు. తన అమ్మే ఇలా చేసింది అని తెలిస్తే ఇవాన్ తట్టుకోలేడు. వద్దు ప్లీజ్, నా మాట విను అయాన్. ఆవిడ చేసింది తప్పు, ఆ విషయం బయట పెడదాం స్వీటీ. మన తప్పు లేనప్పుడు మనమెందుకు భయపడడం చెప్పు.
ఆవిడ దేనికైనా తెగిస్తారు అయాన్. అమ్మని దూరం చేస్తారు. నేను ఆవిడని ఎదిరించలేక అక్కడ అమ్మ ప్రాణాలతో ఆడుకుంటారు. ఒక్కసారి ఆలోచించయాన్ అని భయంగా అంటుంది ఇవాన్షి. కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ కార్ బ్యానెట్ని గుద్దాడు. అయాన్ అంటూ వెళ్ళి అతని చేతిని పట్టుకుంది కంగారుగా. ఎలా తట్టుకుంటున్నావు స్వీటీ? తప్పదు ఇవాన్ కోసం. గట్టిగా తన్ని హక్ చేసుకున్నాడు. వెళదాం పద అయాన్ ఇంటికి. ఇవాన్ కాన్షియస్లోకి వచ్చుంటాడు అంటుంటే వద్దయాన్ ఇంటికి తీసుకెళ్ళు నన్ను అంటూ కారులో వెళ్ళి కూర్చుంది. అయాన్ కూడా కారు ఎక్కి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయారు. ఇవాన్షి అయాన్ ఇంట్లోకి వెళ్ళగానే హాల్లోనే ఎదురయ్యారు విజయ్ గారు. వాడిని చూసి ఏమైంది, ఎందుకంత కంగారుగా వెళ్ళారు అంటూ టెన్షన్గా అడిగారు విజయ్ గారు. అయాన్ ఇవాన్షి ఒకరినొకరు చూసుకుని నువ్వు కంగారు పడకమ్మా, ఒక సర్జరీ అయితే వెళ్ళాం అంటూ వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. సర్జరీ అయితే ఇంత కంగారుగా వెళ్ళాలా, నిజం చెప్పండి ఏమైంది అని నిల్చున్నారు. అది అది ఇవాన్కి యాక్సిడెంట్ అయ్యింది అన్నారు. ఏం మాట్లాడుతున్నావు అయాన్ అని షాక్ అయ్యారు ఆవిడ. అవునమ్మా అంటూ ఏడుస్తుంది. తనని పట్టుకొని అవుట్ ఆఫ్ డేంజర్ అత్తయ్య, ఇప్పుడు బాగానే ఉన్నాడు అంటూ స్వీటీ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో పదా అంటూ తీసుకెళ్లాడు ఇవాన్షి రూమ్కి. తనని పడుకోబెట్టి అతను కూడా అక్కడే కూర్చున్నాడు తల తల నిమురుతూ. ఇవాన్ని ఒంటి నిండా వైర్స్తో చూసిన తను ఏడుస్తూ ఉంది అయాన్ ఒడిలో తల పెట్టుకుని. ఏడవకు స్వీటీ, ఇవాన్ ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా అన్నాడు బాధగా. అతన్ని అలా చూస్తాననుకోలేదు అయాన్ అంటూ వెక్కి వెక్కి ఏడుస్తోంది. రూమ్కి షిఫ్ట్ చేశారంట, వెళ్ళి చూసొద్దామా అన్నాడు లాలనగా. నేను రాను అంది. చూడాలని లేదా అన్నాడు. ఉంది, అతనితోనే ఉండాలని కూడా ఉంది, కానీ ఉండలేను. నేను ఇప్పుడు ఇవాన్ దగ్గరికి వెళ్తే ఇవాన్కి మళ్ళీ ఆశ పెట్టిందాన్ని అవుతాను. సరే నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా పడుకో కొంచెం సేపు అంటూ తన తల మీద కిస్ చేసి అలాగే కూర్చున్నాడు. ఇవాన్షి బాధ అర్థమవుతున్నా ఏం చేయలేకపోతున్నాడు అయాన్. రూమ్కి షిఫ్ట్ చేసిన ఇవాన్ కాన్షియస్లోకి వచ్చాడని అక్కడ ఉన్న నర్స్ చెప్పడంతో రూమ్ బయటే ఉన్న దాక్షాయణి గారు, రీనా ఇద్దరు లోపలికి వెళ్లారు. ఇవాన్ కళ్ళు తెరిచి చూశాడు వాళ్ళ వైపు. బెడ్ దగ్గరికి వెళ్ళి ఇవాన్ చేతిని పట్టుకున్నారు కన్నీళ్లతో. ఇవాన్ వాళ్ళని చూసి డోర్ వైపు చూస్తున్నాడు. ఇవాన్షి కోసం చూస్తున్నాడని అర్థమై ఇవాన్, నాన్న ఎలా ఉందిరా ఇప్పుడు అంటూ కన్నీళ్లతో అడుగుతున్నారు దాక్షాయణి గారు. ఆవిడని ఒకసారి చూసి మళ్ళీ డోర్ వైపు చూశాడు. ఏంటి నాన్న అని అడిగింది రీనా. అమ్మాడి అని అడిగాడు కష్టంగా ఆక్సిజన్ మాస్క్ కొంచెం జరిపి. నీకు యాక్సిడెంట్ అయిందని తెలిసినా కూడా నిన్ను చూడడానికి రాలేదు. నువ్వు మాత్రం తన కోసం ఆరాటపడుతూ ఇదిగో ఇలా ప్రాణాల మీదికి తెచ్చుకున్నావు. ఈ పొజిషన్లో కూడా దాని గురించి అడుగుతున్నావు అని కోపంతో అంది. నా కోసం రాలేదా తను అడిగాడు మళ్ళీ నమ్మాలి అనిపించక. లేదు రాలేదు.
మీరు బయటికి వెళ్ళండి, పేషెంట్ని ఎక్కువగా మాట్లాడించొద్దు అంటూ అప్పుడే లోపలికి వచ్చారు అమృత గారు. ఇవాన్ని చూస్తూ అక్కడి నుండి బయటికి వెళ్ళారు ఇద్దరు. ఎలా ఉంది డాక్టర్ ఇవాన్ గారు అంటూ అతన్ని చెక్ చేస్తున్నారు అమృత. ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తున్నాడు. అతన్ని చెక్ చేసి బయటికి వెళ్ళారు. అమ్మాడి, నువ్వు నా కోసం రాలేదా? నేను నీకు అంత కానివాడినయ్యానా? ఇవాన్ కంటి కొనల్లో నుండి బయటకు వస్తున్నాయి కన్నీళ్లు. అప్పుడే మహేంద్ర గారి రూమ్లోకి వచ్చి ఎలా ఉంది కన్నా అంటూ వెళ్ళారు దగ్గరికి. తండ్రిని చూసి మౌనంగా ఉన్నాడు. కొడుకు కళ్ళల్లో కన్నీళ్లు, అతని కళ్ళల్లో బాధ, వీటికి కారణం ఏమిటో అర్థమై బయటికి వెళ్ళారు మౌనంగా. వెళ్తున్న డాడ్ని చూసి కళ్ళు మూసుకున్నాడు. మందుల పవరుతో త్వరగా నిద్రపోయాడు. రూమ్ నుండి బయటికి వెళ్ళి అక్కడి నుండి డాక్టర్ అమృత దగ్గరికి వెళ్ళాడు. Excuse me doctor. Yes, come in అన్నారు. మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి డాక్టర్. అర్థం కానట్లు చూసింది ఆవిడ. నా కొడుకు సంతోషం కోసం ప్లీజ్ డాక్టర్, ప్లీజ్ డాక్టర్, ఒక హెల్ప్ చేయండి అంటూ రిక్వెస్ట్గా అడిగారు. మీరేం చెప్పినా చేస్తానండి ఇవాన్ గారి కోసం. ఆయనే లేకపోతే ఇవాళ మా అబ్బాయి ప్రాణాలతోనే ఉండేవాడు కాదు. మా అబ్బాయి ప్రాణాలు కాపాడిన ఇవాన్ గారికి నేను ఎప్పుడూ రుణపడే ఉంటాను. ఏం చేయాలో చెప్పండి సార్ అన్నారు. అమృత అతను చెప్పాల్సింది చెప్పి ఇది ఒక్కటి చెయ్యండి చాలు అన్నాడు రిక్వెస్ట్గా. అలాగే తప్పకుండా చేస్తాను సార్ అన్నారు ఆవిడ. Thank you doctor గారు అని అక్కడి నుండి బయటకు వెళ్ళారు మహేంద్ర గారు. ఆయన వెళ్ళిపోయిన కొంచెం సేపటికే కాల్ చేసింది ఇవాన్షికి. మొబైల్ రింగ్ అవుతుంటే అయాన్ లిఫ్ట్ చేశాడు. హలో, డాక్టర్ ఇవాన్షి లేరా? మీరెవరు? I am doctor Amrutha. Ivan బాగానే ఉన్నాడా అని అడిగాడు భయంగా. ఇవాన్ గారు బాగానే ఉన్నారు, మాట్లాడుతున్నారు కూడా. మరి ఎందుకు కాల్ చేశారు? ఇవాన్షి గారితో చిన్న వర్క్ ఉండి కాల్ చేశాను, కొంచెం ఇస్తారా అన్నారు ఆవిడ. వన్ మినిట్ అంటూ ఇవాన్షిని లేపుతున్నాడు. స్వీటీ అంటూ. ఏంటయాన్ అని బద్ధకంగా అడిగింది కళ్ళు తెరవకుండానే. అమృత గారు కాల్ చేశారు. ఆ మాట వినగానే టక్కున లేచి మొబైల్ తీసుకుని హలో చెప్పండి అంది భయంగా. ఇవాన్షి గారు, మీరు ఒకసారి హాస్పిటల్కి రాగలరా అన్నారు ఆవిడ. ఎందుకు? ఇవాన్ బాగానే ఉన్నాడా అంది కంగారుగా. బాగున్నారు. మరి ఎందుకు నన్ను రమ్మంటున్నారు? ఇవాన్ గారికి సర్జరీ చేసింది మీరు కాబట్టి ఒకసారి వచ్చి చెక్ చేయండి. మీరు చెక్ చేయొచ్చు కదా, మళ్ళీ నేనెందుకు అంది. చెప్పాను కదండి, మీరే చూడాలి. అసలే ఇవాన్ గారిది క్రిటికల్ పొజిషన్, అందుకే మిమ్మల్ని రమ్మంటున్నాను. కొంచెం సేపు ఆలోచించి అలాగే వస్తాను అంది ఇవాన్షి కొంచెం యాంగ్జైటీ అవుతూ. Thank you doctor.
అంటూ కాల్ కట్ చేసి అయాన్ వైపు చూసింది. ఏంటి స్వీటీ, ఏమంటున్నారు అమృత గారు అన్నాడు. నన్ను హాస్పిటల్కి రమ్మంటున్నారు అయాన్. ఎందుకు? ఇవాన్కి నేనే చెక్ చేయాలంట. నువ్వేమన్నావు మరి? వస్తానన్నాను అంటూ దాక్షాయణి గారు ఏమంటారో అంది. తన భయాన్ని చూసి ఎందుకురా అంతలా భయపడుతున్నావు అంటూ తన భుజం మీద చెయ్యి వేశాడు. దాక్షాయణి గారు ఏమైనా అంటారేమో అని భయంగా ఉందయాన్ అంటుంది. అక్కడ మహేంద్ర గారు ఉన్నారు, ఆవిడ నీ జోలికి రారులే అన్నాడు అయాన్. కానీ ఇవాన్ని అలా చూడలేకపోతున్నాను అయాన్. నిన్ను ఇవాన్ యాక్సిడెంట్కి కారణం నువ్వు. ఇవాళ ప్రాణాలతో ఉన్నాడు అంటే దానికి కారణం కూడా నువ్వే. వెళ్ళు, వెళ్ళి ఇవాన్ని చూసిరా, అప్పటి వరకు నువ్వు కూడా మనిషిలా ఉండలేవు అంటూ తనని వాష్రూమ్లోకి తోసి కిందికి వెళ్ళిపోయాడు అయాన్. ఇవాన్షి అయాన్ ఇద్దరూ కలిసి వస్తుంటే చూసిన దాక్షాయిని అడ్డుపడ్డారు. ఆగు, ఎక్కడికి మళ్ళీ వస్తున్నావు? ఇవాన్ని చెక్ చేయడానికి వచ్చాను ఆంటీ అంది భయంగా చూస్తూ. వాడిని చూసుకోవడానికి చాలామంది డాక్టర్స్ వచ్చారు, నువ్వు చెక్ చేయాల్సిన అవసరం లేదు, వెళ్ళు ఇక్కడి నుండి అన్నారు సీరియస్గా బయటికి వెళ్ళి చూపిస్తూ. ఇవాన్కి ఆపరేషన్ చేసింది తనే కాబట్టి తనే చెక్ చేయాలి అన్నాడు అయాన్. తనేదో అనేలోపే మీరు ఇక్కడున్నారా, అక్కడ ఇవాన్ రూమ్, నాతో రండి అంటుంటే దాక్షాయణి గారి వైపు చూసింది. రండి అంటూ తీసుకెళ్ళింది అక్కడి నుండి. వెళ్తున్న ఇవాన్షిని కోపంగా చూస్తుంది. కళ్ళు మూసుకుని నిద్రపోతున్న ఇవాన్ని చూస్తూ వెళ్ళింది అతని దగ్గరికి. ఒకసారి చెక్ చేసి చెప్పండి ఇవాన్షి గారు, నేను మళ్ళీ వస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయారు అమృత గారు. ఇవాన్ కాన్షియస్లో లేడు అని అతన్ని చెక్ చేస్తుంది ఇవాన్షి. అతన్ని ఎంతసేపు చెక్ చేసినా ఇవాన్ అన్కాన్షియస్లోనే ఉన్నాడు అని అక్కడి నుండి బయటికి వెళ్ళింది. నర్స్కి మెడిసిన్ రిసిప్ట్ ఇచ్చి ఇవి వాడమని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఇవాన్షి. ఆగివాన్షి, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు. వెనక్కి తిరిగి చూసింది మహేంద్ర గారు. ఇవాన్ బాగానే ఉన్నాడు అంకుల్, ఇక నేను వెళ్తాను అంది ఆయన్ని చూస్తూ. ఇక్కడే ఉండి ఇవాన్ని చూసుకోరా అన్నాడు ఇవాన్షి తల మీద చెయ్యి వేసి. అది అంకుల్ అంటూ సాగతీస్తుంటే ఇంకేం మాట్లాడొద్దు, నువ్వు ఇక్కడే ఉండు. నైట్ అవడంతో దాక్షాయణి గారు ఇంటికి వెళ్తే మహేంద్ర గారు, అయాన్, ఇవాన్షి ఉన్నారు హాస్పిటల్లో. ఇవాన్షి వచ్చిన దగ్గర నుండి నిద్ర లేవనే లేదు ఇవాన్. అందరూ పడుకోవడంతో ఇవాన్షి ఒక్కతే మెలకువతో ఇవాన్ పక్కన కూర్చుంది అతని చెయ్యి పట్టుకుని. ఎందుకు ఇవాన్ ఇలా చేశావు? నేనంటే నీకు ఎందుకురా ఇంత ఇష్టం? నేను నిన్ను అంతలా అవమానించినా నాకు రెట్టింపు ప్రేమనిచ్చావు. కనిపించకుండా వెళ్ళిపో అంటే ఇలా చేస్తావా? ఇలా చేసే ముందు ఒక్కసారి కూడా నేను నీకు గుర్తు రాలేదా అంటూ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది ఇవాన్షి. ఈ సీన్తో ఈ పార్ట్ కంప్లీట్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Love you all. Thank you.